రేవంత్ రెడ్డి గారు అప్పుల గురించి మాట్లాడారు. ఈ సర్కారు రాగానే మొత్తం అప్పుల కుప్ప అయిపోయింది, అప్పుల మయం అయిపోయిందని చెప్పేసి వరుసగా ఆ పేపర్ల కథనాలు రాపించుకోవడము, దాంతోపాటు శ్వేతపత్రం విడుదల చేసి రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద శ్వేతపత్రం విడుదల చేసి ఒక రాష్ట్ర పరువుని బజారు పెట్టేటువంటి ప్రయత్నం చేసిండు రేవంత్ రెడ్డి. కానీ ఆయన కూడా మళ్ళా గదే అప్పులు తీసుకొచ్చిండు. ఈ మూడు నెలల గ్యాప్ లోపల ఈ వంద రోజులల్లా పదహారు వేల నాలుగు వందల కోట్ల అప్పు చేసిండు. పదహారు వేల నాలుగు వందల కోట్ల అప్పు చేసిండు. ఒక రోజుకి నూట యాభై ఆరు కోట్ల అప్పు చేస్తా ఉన్నాడు. దాన్ని మనం ప్రధానంగా తీసుకోవడం జరిగింది. రేవంత్ సర్కారు అప్పు పద అక్షరాల పదహారు వేల నాలుగు వందల కోట్లు, రోజుకు నూట యాభై ఆరు కోట్ల రూపాయలు అప్పు చేస్తా ఉన్నాడు. మరి ఏం చేస్తా ఉన్నాడు? ఈ పైసలన్నీ ఎక్కడ పోతా ఉన్నాయి? ఈ పైసలన్నీ దీనికి సమాధానం లేదు. ఒకసారి చదువుదాం. నూట ఐదు రోజుల్లో రికార్డు స్థాయిలో అప్పులు, బాండ్ల అమ్మకం ద్వారా పదమూడు వేల నాలుగు వందల కోట్ల అప్పు, హడ్కో ద్వారా మరో పదమూడు వేల కోట్ల అప్పు. అయినా పూర్తి స్థాయిలో అందని రైతు బంధు, ఊసేలేని దళిత బంధు, పెరగని పెన్షన్లు, రెండు వందల యూనిట్ల కరెంటు, ఐదు వందల గ్యాస్ లోను కోతలు పెడతా ఉన్నారు. తెచ్చిన అప్పులన్నీ ఎక్కడికి పోయినాయి? వచ్చిన కొత్తలో రాష్ట్రం అప్పుల కుప్ప అయిందంటూ శ్వేతపత్రాల హడావుడి చేసిన రేవంత్ సర్కారు. ఒక్కసారి ఇక్కడ చూడండి, రేవంత్ సర్కారు పనితీరు ఎట్లుందంటే ఉల్లిగడ్డ ఊరందరికీ వద్దన్నం కానీ మనకు కాదు కదా అన్నట్టే ఉంది. ఆనాడు వాళ్ళు చేసింది తప్పు అన్నాం కానీ మేము అప్పు తీసుకురాము అని చెప్పలేదు కదా అన్నట్లుగానే కాంగ్రెస్ సర్కారు వ్యవహరిస్తోంది. ఇష్టారాజ్యంగా అప్పులు చేస్తోంది. రాష్ట్రాన్ని అప్పుల తెలంగాణ చేశారని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆందోళన చేసింది, అధికారంలోకి వచ్చి ఆందోళన చేసింది. అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రాష్ట్రం అప్పుల కుప్ప అంటూ శ్వేతపత్రాల హడావుడి చేసింది. ఆనాడు తప్పు అని తమ మీడియాలో ప్రచారం చేయించిన రేవంత్ సర్కారు ఇప్పుడు అదే అప్పుల కోసం ప్రతిరోజు రిజర్వ్ బ్యాంకు ముందు బ్యాగ్ పట్టుకుని లైన్లో నిలబడుతోంది. బాండ్లు అమ్మేసి దొరికిన కాడికి మహాప్రసాదం, బాండ్లు అమ్మేసి దొరికిన కాడికి మహాప్రసాదం అను అనుకొని పట్టుకొస్తోంది. ఇది రేవంత్ సర్కారు చేస్తున్నటువంటి అప్పుల వ్యవహారం. ఒక్కొక్క రోజు ఎంతెంత అప్పు తెచ్చిందో కూడా మీకు చూపిస్తుంది చూడండి. ఎప్పుడెప్పుడు తెచ్చింది ఇక్కడ చూడండి క్లియర్ గా మీకు ఆ బాండ్లు అవన్నీ కూడా. డిసెంబర్ ఇరవై మూడు తారీఖు నాడు, అంటే ఈయన అధికారంలోకి వచ్చినటువంటి ఒక వారం పది రోజులల్లా పద్నాలుగు వందల కోట్ల అప్పు తెచ్చిండు. జనవరి పదహారు తారీఖు నాడు రెండు వేల కోట్ల అప్పు తెచ్చిండు. జనవరి ఇరవై మూడు తారీఖు నాడు వెయ్యి కోట్ల అప్పు తెచ్చిండు. ఫిబ్రవరి ఆరు తారీఖు నాడు ఆ రెండు వేల కోట్ల అప్పు తెచ్చిండు. ఫిబ్రవరి పదమూడు తారీఖు నాడు వెయ్యి కోట్ల అప్పు తెచ్చిండు. మార్చి ఐదు తారీఖు నాడు రెండు వేల కోట్ల అప్పు తెచ్చిండు. మార్చి పన్నెండు తారీఖు నాడు మరొక రెండు వేల కోట్లు తెచ్చిండు. నిన్న పంతొమ్మిది తారీఖు నాడు మరొక రెండు వేల కోట్లు, మొత్తం కలిపితే పదమూడు వేల నాలుగు వందల కోట్లు. ఇది మరొక మరొక మూడు వేల కోట్లు హడ్కో నుంచి తెచ్చిండు. సో ఈ మరి ఈ అప్పు అంతా ఎక్కడ పోయింది? రేవంత్ రెడ్డి చెప్పాలి, ఎవరింట్లోకి పోయింది, ఎక్కడ పోయింది? నీ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి బిల్లులు పే చేసినవా, లేకపోతే ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? పదహారు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పు చేసినావు, ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? ఒక్కొక్క నెల ఈ రాష్ట్ర ఆదాయము పదివేల కోట్లు వస్తుంది. నువ్వు వచ్చిన మూడు నెలల్లో మూడు పదుల ముప్పై అంటే ఇవి ఒక ముప్పై వేల కోట్లు, అవి ఒక పదహారు వేల నాలుగు వందల కోట్లు. కేసీఆర్ పెట్టిపోయిన ఆరు వేల ఏడు వందల కోట్లు. మరి పైసలన్నీ ఎక్కడ పోయినాయి, ఎవడు తిన్నాడు? ఈ లెక్కలన్నీ ఒకసారి మనం మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటది. మరి ఇవన్నీ ఎక్కడ పోయినాయి, ఈ పైసలన్నీ ఎక్కడ పోయినాయి, ఎవడు తిన్నాడు చెప్పాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉన్నది. రేవంత్ రెడ్డి మస్తుగా మాట్లాడుతుండే, పొద్దుగాల లేస్తే ఇదే ముచ్చట చెప్తా ఉండే, మొత్తం అప్పుల కుప్ప అయిపోయింది, అప్పుల కుప్ప అయిపోయింది. ఇప్పుడు చెప్పినాం కదా లెక్కలు. ఇప్పుడు మనం చెప్పిన లెక్కల ప్రకారము పదహారు వేల నాలుగు వందల కోట్లు, పదహారు వేల నాలుగు వందల కోట్లు ఇప్పుడు అప్పు తెచ్చిండు కొత్తగా. పదహారు వేల నాలుగు వందల కోట్లు అప్పు తెచ్చిండు. ప్రతి నెల పదివేల కోట్ల ఆమ్దాని వస్తుంది తెలంగాణ రాష్ట్రానికి. ప్రతి నెల ప్రతి నెల పదివేల కోట్లు వస్తుంది. పదివేల కోట్లు అంటే మూడు నెలలు అయిపోయింది కాబట్టి ముప్పై వేల కోట్ల ఆమ్దాని కూడా వచ్చిందనమాట. ముప్పై వేల కోట్ల ఇన్కమ్ వస్తుంది స్టేట్కి. ఇక ముప్పై వేల కోట్ల అది గత ప్రభుత్వం పెట్టిపోయినటువంటి రైతు బంధు కోసం పెట్టినటువంటి ఆరు వేల ఏడు వందల కోట్లు. మొత్తం కలిపితే ఎంత అవుతుంది? ఇది ఒక ఆరు అంటే పన్నెండు, ఇరవై రెండు, ఇరవై రెండు వేల కోట్లు, ముప్పై యాభై రెండు వేల యాభై రెండు వేల ఐదు వందల కోట్లు, యాభై రెండు వేల ఐదు వందల కోట్లు ఎక్కడ పోయినాయి మరి? ఎక్కడ పోయినాయి ఇన్ని పైసలు? ఎక్కడ పోయినాయి? రైతు బంధు మొత్తానికి నువ్వు ఇచ్చేదే రైతు బంధు, రైతు భరోసా కాదు. రైతు బంధు ఇస్తే ఆరు వేల ఏడు వందల కోట్లు అయితే అంతే ఇప్పుడున్నటువంటి లెక్కల ప్రకారం. ఆరు వేల ఏడు వందల కోట్లు అయితే ఇప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో ఇప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో మూడు ఎకరాల పైన ఉన్నటువంటి వాళ్ళకు కూడా పూర్తి స్థాయిలో పడలే. మూడు ఎకరాల పది గుంటలు ఉన్నా కానీ వాళ్ళకు పడలే. మూడు ఎకరాల పది గుంటలు ఉన్నా కానీ వాళ్ళకు పడలే. ఇప్పుడు నాలుగు ఎకరాల దాకా పడుతున్నాయని మననే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్పారు. మరి ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? ఈ యాభై రెండు వేల కోట్లు ఏడిపోయినాయి? కాస్త అటు ఇటుగా ఎవరు తిన్నాడు, ఎవరి జేబులకు పోయినాయి? పోనీ కొత్త ఏమైనా చేసినావా? కొత్త ఏం చేసినావా? యాభై మూడు వేల ఆరు పన్నెండు అంతే అంతే యాభై మూడు వేల వంద కోట్లు, యాభై మూడు వేల వంద కోట్లు అటు ఇటు యాభై మూడు వేల కోట్లు ఎక్కడ పోయినాయి? పోనీ కొత్తగా ఏమైనా ఒక ప్రాజెక్టు స్టార్ట్ చేసినావా? కొత్తగా ఏమన్నా స్టార్ట్ చేసినావా? ముసలోళ్ళకు పింఛన్లు పెరగలే, ఆ రైతు బంధు ఇంకా పాత రైతు బంధే ఇస్తావు, అది కూడా పూర్తి స్థాయిలో ఇవ్వలేదు. ఈ గృహజ్యోతి సరిగ్గా ఇస్తలేవు. ఎక్కడ కూడా ఇప్పటిదాకా ఆర్టీసీ బస్సుల్లో ఫ్రీ ఫ్రీ అని చెప్పి ప్రచారం చేసిందిగా ఒక్క బిల్లు కూడా పోలే ఇప్పటిదాకా ఆర్టీసీకి. అన్ని ఖాతాలనే రాసి పెట్టుకుంటా ఉన్నారు. మరి ఎక్కడ పోయినాయి ఈ యాభై మూడు వేల కోట్ల రూపాయలు? ఏడికి పోయినాయి?
ఈ యాభై మూడు వేల యాభై మూడు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఏడుకోయినాయి. ఎవరు తిన్నాడు, ఎవరిని బొక్కసాలలు నిండినాయి? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు అప్పు తెచ్చినయే పదహారు వేల కోట్లు, పదహారు వేల కోట్లు. మరి ప్రతి నెల వచ్చే ఇన్కమ్ పదివేల కోట్లు. నువ్వు ఇచ్చేటువంటి ప్రభుత్వ జీతాలు మహా అయితే ఎంత లేదన్నా కానీ ఒక రెండు వేల నుంచి మూడు వేల కోట్లు పోతాయి. ఎన్ని పోయినా కానీ ఇలా సగానికి సగము దారి మళ్ళీపోయినట్టుగానే అర్థమవుతా ఉంది. నువ్వు ఎన్ని మూడు నెలలు నడుపుకుంటూ వచ్చినా కానీ ఒక ఇరవై ఐదు వేల కోట్ల కంటే ఎక్కువ ఉండదు ఖర్చు. మరి మిగతా పైసలన్నీ ఎక్కడ పోయినాయి, ఎవరు తిన్నాడు? దీని మీద లెక్కలు చేయాలి. దీని మీద కదా నువ్వు శ్వేతపత్రం ఇవ్వాల్సింది. ఎక్కడ పోయినాయి ఈ పైసలన్నీ? ఏమైనా చేసినావా అంటే పెద్దగా ఈ రాష్ట్రంలో చేసింది లేదు. కొత్తగా ఏ కార్యక్రమం చేయలే ఇప్పటిదాకా. ఒక ఫ్రీ బస్సు తప్ప ఆయన ఇచ్చేటువంటి గ్యారంటీలల్లా, ఆయన ఇచ్చేటువంటి హామీలల్లా ఏ ఒక్కటి కూడా పూర్తి స్థాయిలో నెరవేరతలేదు, నెరవేరదు కూడా అది కూడా. మరి పైసలన్నీ ఎక్కడ పోయినాయి, ఎవరు తిన్నాడు? దీనికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరము రేవంత్ రెడ్డి మీద ఎంతైనా ఉంటుంది. చెప్పేదేమో శ్రీరంగ నీతులు, చేసేవేమో ఇట్లాంటి పనులు అన్నమాట. చేసేవేమో ఇట్లాంటి పనులు. చూడండి, రాష్ట్రాన్ని బీఆర్ఎస్ సర్కారు అప్పుల కుప్పగా మార్చిందని ఆరోపణలు చేసింది కాంగ్రెస్ పార్టీ. గద్దెనెక్కాక అదే బాటలో నడుస్తోంది. గత ప్రభుత్వాన్ని విమర్శించిన వాళ్ళు వంద రోజుల్లోనే వేల కోట్ల అప్పులు తీసుకొచ్చారు. సెక్యూరిటీ బాండ్ల అమ్మకం ద్వారా తక్కువలో తక్కువ నెలకు రెండు సార్లు డబ్బులు పట్టుకొస్తున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్న డిసెంబర్లో మొదలు పెడితే ఇప్పటి వరకు అప్పుల యజ్ఞం ఆగలేదు. గతేడాది డిసెంబర్ ఇరవై మూడున పద్నాలుగు వందల కోట్లు తెచ్చిరు. ఈ ఏడాది జనవరి పదహారున రెండు వేల కోట్లు తెచ్చిరు. జనవరి ఇరవై మూడున వెయ్యి కోట్లు, ఫిబ్రవరి ఆరున రెండు వేల కోట్లు. ఇది చూడండి, మొత్తం ఇలా భాగవతం అంతా ఉంటది ఇక్కడ. ఫిబ్రవరి పదమూడున వెయ్యి కోట్లు, మార్చి ఐదున మరో రెండు వేల కోట్లు, మార్చి పన్నెండు తారీఖున మరో రెండు వేల కోట్లు, నిన్న మార్చి పంతొమ్మిది తారీఖున ఇంకో రెండు వేల కోట్లు. మొత్తం ఇప్పటిదాకా పదమూడు వేల నాలుగు వందల కోట్లు బాండ్ల ద్వారా తెచ్చారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ ప్రభుత్వం నూట ఐదు రోజుల పాలనలో పదహారు వేల నాలుగు వందల కోట్ల అప్పు తీసుకొచ్చారు. ఇందులో పదమూడు వేల నాలుగు వందల కోట్లు సెక్యూరిటీ బాండ్ల అమ్మకం ద్వారా తెచ్చారు. మరొక మూడు వేల కోట్లు హడ్కో ద్వారా రుణం తీసుకొచ్చారు. సగటున రోజుకు నూట యాభై ఆరు కోట్ల రూపాయలు కాంగ్రెస్ సర్కారు అప్పు తెచ్చింది. రోజుకు నూట యాభై ఆరు కోట్లు, ఒక్క రోజుల నూట యాభై ఆరు కోట్లు. ఈ మూడు రోజుల నుంచి రేవంత్ రెడ్డి పోయి ఢిల్లీలోనే వండుకున్నాడు. కానీ ఈ మూడు రోజుల నుంచి కూడా ఒక్కొక్క రోజు నూట యాభై ఆరు కోట్ల రూపాయలు తెచ్చింది. దేనికోసం అంటే ఢిల్లీలో షాయ్ బిస్కెట్లు తినాలి, మంచి లగ్జరీగా హోటల్లో వండుకోవాలి, మంచిగా ఖర్చు పెట్టాలి, రానుపోను విమానం ఖర్చులు, ఛార్జీలు, ఈ ఈ ఈ హంగులు ఆర్భాటాల కోసం ఇవన్నీ ఖర్చు పెడతారన్నమాట. అంతే. ఇక మన మన జిల్లా మంత్రులు ఉంటారు, ఆయన ఎవరయ్యా? ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్లగొండ నుంచి కోదాడ కోతను కూడా హెలికాప్టర్ ఎక్కిపోవాలి.
ఎందుకంటే మేము మంత్రులం కదా, మరి ఎట్లా ఉండాలి, మామూలుగా ఉంటుందా? సో ఈ ఈ విధంగా ప్రజాపాలనలో పైసలు ఆదా చేస్తా ఉన్నారు అన్నమాట వీళ్ళు. నువ్వు ఏం చెయ్యి చేయకపో రోజుకు నూట యాభై ఆరు కోట్ల రూపాయలు తెస్తా ఉన్నారు ఇప్పటిదాకా. ఈ మూడు నెలల దాదాపు పదహారు వేల నాలుగు వందల కోట్లు అప్పు తెచ్చారు. అప్పే ఇది. మళ్ళీ వచ్చిన ఆదాయం దాంట్లో మళ్ళా ఇలా ఒక ఫోన్ కాల్తో వంద కోట్లు సంపాదించుడు, ఇవన్నీ వేరే లెక్క, మళ్ళా అదంతా ఇల్లీగల్ వ్యవహారం. ఇక చూడు, సగటున రోజుకు నూట యాభై ఆరు కోట్ల రూపాయలు కాంగ్రెస్ సర్కారు అప్పు తెచ్చింది. మరికొన్ని అప్పుల కోసం ఇప్పటికే రిజర్వ్ బ్యాంకుకు అప్లికేషన్ కూడా పెట్టుకున్నట్టు తెలుస్తా ఉంది. కేవలం నూట ఐదు రోజుల్లోనే పదహారు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చింది. అయితే ఇంత పెద్ద మొత్తంలో నిధులు ఏమయ్యాయి అనేది ఇప్పుడు అంతుపట్టడం లేదు. అప్పుతో పాటు రాష్ట్రానికి పన్నుల ద్వారా, ఇతర మార్గాల ద్వారా ఆదాయం వస్తుంది. ఇవన్నీ ఏమయ్యాయి అనేది సమాధానం లేని ప్రశ్నగానే మిగిలిపోతా ఉంది. ఎక్కడ ఓళ్ళు చెప్పాలి ఇది? శ్వేతపత్రాలు దీని మీద కదా నువ్వు రిలీజ్ చేయాల్సింది. మొత్తం ఇప్పటిదాకా వచ్చిన ఆదాయం ఎంత నువ్వు అన్ని చెప్పు. డిసెంబర్ ఏడు తారీఖు నాడు నువ్వు కుర్చీలో కూర్చున్నావు కదా, డిసెంబర్ ఏడు నుంచి ఖాతా ఓపెన్ చేసి అప్పటి నుంచి ఈ ఈ మార్చి ఇరవై తారీఖు దాకా ఒక స్టేట్మెంట్ ఇయ్యి. ఎంత ఉన్నాయి, కేసీఆర్ ఎంత పెట్టిపోయింది అకౌంట్లో, తర్వాత ఎంతెంత ఉన్నాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, ఇదేందని ఖర్చు పెట్టినాం, ఆ లెక్కలు తీసి చూపించాలి కదా. మరి ప్రజాపాలనలో అన్ని పారదర్శకంగా జరగాలి కదా, మరి జరి అది చూపించాలి. ఇక పైసలు ఎటు పోయినాయి, ఎటు పోతాయి? మన మంత్రులు, మన ముఖ్యమంత్రి గారి సోదరులు, వీళ్ళందరి బొక్కసార్లకు పోతాయని తెలుస్తున్నటువంటి వ్యవహారం. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇంత పెద్ద మొత్తంలో అప్పులు తెచ్చిన సంక్షేమ పథకాలు మాత్రం ముందు కదలకపోవడం అనుమానాలకు తావిస్తోంది. డిసెంబర్లో పడాల్సిన రైతు బంధు ఇప్పటికీ రైతుల అకౌంట్లో జమ కాలేదు. మూడెకరాల వరకే ఇచ్చామని స్వయంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క వెల్లడించారు. మరీ ఈ స్థాయిలో రుణాలు తెచ్చినప్పుడు మిగతా వారికి ఎందుకు రైతు బంధు ఇవ్వలేకపోతున్నారనేది అర్థం కాని పరిస్థితి. రైతు బీమా స్కీమ్ కూడా అమలు అమలైన దాఖలా కనిపించడం లేదు. మరోవైపు గత ప్రభుత్వం తీసుకొచ్చిన దళిత బంధు పథకాన్ని ప్రస్తుత సర్కారు పూర్తిగా పక్కన పెట్టేసింది. ఎన్నికల ఎన్నికల్లో కాంగ్రెస్ ఇచ్చిన హామీ ప్రకారం రెండు వందల యూనిట్లు కరెంటు అందరికీ రావాలి, కానీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే అని షరతు పెట్టింది. అయినా రేషన్ కార్డు ఉన్న వాళ్ళలో కూడా కేవలం సగం మందికే ఇప్పటి వరకు జీరో బిల్లు వచ్చిందని స్వయంగా ముఖ్యమంత్రి చెప్తా ఉన్నాడు. ఇక ఐదు వందలకే గ్యాస్ సిలిండరు ఎంతమందికి ఇచ్చారనేది అసలు లెక్కనే లేదు. ప్రజల తాగు సాగునీటి అవసరాలు తీర్చేందుకు ఏమైనా ఖర్చు పెడుతున్నారంటే అది కూడా లేదు. మరి పదహారు వేల నాలుగు వందల కోట్లు ఎవరి జేబులో వెళ్ళినట్టు, దీనికి తోడు రాష్ట్రానికి నెలవారీగా వచ్చే ఆదాయం ఏమవుతున్నట్టు, వీటికి సమాధానము ఉందా అంటే లేదన్నమాట. సో ఈ విధంగా మరి పైసలన్నీ ఎక్కడ పోయినాయి? ఎవరు తింటా ఉన్నాడు? ఎవరు తింటా ఉన్నాడు? ఇంకెవరు? మన కాందాన్ని తింటా ఉంది, మన ఆమ్దాన్ని మొత్తాన్ని రేవంత్ రెడ్డి కాందాన్ని తింటా ఉంది, ఆయన మంత్రివర్గ కాందాన్ని తింటా ఉంది. మొత్తము అంతా స్వాహ అన్నమాట. మంచి ఆకలి మీద ఉన్నారు కదా, మూడు నెలలనే యాభై వేల కోట్లు బొక్కిరు, మూడు నెలలనే యాభై వేల కోట్లు బొక్కిరు. ఎక్కడ పోయినాయి ఆ పైసలన్నీ? ముసలోళ్ళకు పింఛన్లు పెంచకపోతివి, తాగుతందుకు నీళ్ల సౌకర్యం చేయకపోతివి, ఆ పంటలు పండించుకుంటున్న రైతులకు వాళ్ళాగం అయిపోతుంటే వాళ్ళకా సౌకర్యం చేయకపోతివి, కరెంటు బిల్లు వస్తుందని కాళేశ్వరాన్ని బంద్ పెడుతుంది.
అన్నారంలో అన్నారం బ్యారేజ్ మంచిగానే ఉంది, దాని దానిపైన ఉన్నటువంటి పంప్ హౌజులు మంచిగానే ఉన్నాయి. అన్నారం బ్యారేజ్ బ్యారేజ్లో ఆరు టీఎంసీల నీళ్లు ఉంటే దాన్ని వదిలేస్తుంది కిందికి ధవళేశ్వరానికి వదిలేస్తుంది. ఎక్కడ పోయినాయి? ఎందుకు వాళ్ళు ఎత్తిపోసుకోలే? కరెంటు బిల్లు వస్తుందని, పైసలు కట్టాల్సి వస్తుందని. మరి పైసలన్నీ ఎక్కడ పోయినాయి? ఎవడు తిన్నాడు? లెక్కలు చెప్పాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది.